గురుమంత్ర గుతుపాతో తరుమా కొట్టుముర కామ క్రోధ లోభ మోహ మదము మాశ్చర్యములని అరిషడ్వర్గములను శత్రులను నశింపచేయము. అది ఖడ్గముగా వర్ణించినారు. అందుకోసమే ఎప్పుడు గురుదేవులు ఇచ్చినటువంటి మంత్రజపం ఎప్పుడు జపము చేయుచుండగా కామ క్రోధ లోభ మోహ మదము మాశ్చర్యములు తన చెంతకు రావు. ఏనాడు మీరు జపము ఎప్పుడు ఆగిందో అప్పుడే జ్యోతి వెలిగినంతకాలము చీకటికి దగ్గరికి రాదు. గురుదేవులు ఇచ్చినటువంటి మంత్రజపము సదా జపించుచుండగా మనస కర్మనావాచ మాయ మీ చెంతకు రాదు. ఎప్పుడైతే ఆ జపము ఆగిపోయిందో, గురుభక్తి నశించిందో, దైవభక్తి నశించిందో, అప్పుడే జ్యోతి ఎప్పుడు ఆరిపోగానే చీకట్లు వచ్చినట్టుగా, జ్యోతి ఆరిపోగానే చీకట్లు ప్రవేశించినట్టుగా, ఎప్పుడైతే దైవభక్తి దైవ చింతన మీరు మర్చిపోయినారో, గురుదేవులు ఇచ్చినటువంటి మంత్రజపమును మానేసినారో అప్పుడే మాయ ప్రవేశిస్తుంది. అందుకోసమే తైలధార వలె జీవిత పర్యంతరం యుక్తాహారం వివిక్త స్థలవాసము ఆత్మచింతన అనగా పరమాత్మ చింతన, గురుదేవులు ఇచ్చిన మంత్రజపము జీవిత పర్యంతరము జపిస్తూ ఉండాలి అని అన్నారు మలయాళ స్వాముల వారు. ఎప్పుడు జపం చేసుకుంటుండాలి. యుక్తాహారము మితమైన ఆహారం తింటూ, వివిక్త స్థలవాసము ఏకాంతవాసము, ఆత్మచింతన అనగా పరమాత్మ చింతన ఎప్పుడు మరవరాదు. ఈ మూడు రత్నత్రయములను జీవిత పతనానంతరము వరకు మరవకూడదు. ఇందులో ఏదొక్కటైనా మర్చినారనుకో, యుక్తాహారము మితంగా లేకుండా అధికంగా భోంచేసిన, వివిక్త స్థలవాసం ఏకాంతవాసము లేకుండా జనారణ్యంలో మీరు ప్రవేశించిన, పరమాత్మ చింతన మర్చిపోయినా అప్పుడు మీరు గమ్యస్థానమును చేరలేరు. గోమాత నాలుగు కాళ్ళు ఉన్నప్పుడే స్వేచ్ఛగా విహరించినట్టుగా యుక్తాహారం వివ్యక్త స్థలవాసం ఆత్మచింతన అనగా పరమాత్మ చింతన మీరు చేసినప్పుడే మీరు స్పీడ్గా వెళ్తారు. ఎక్కడికి? పరమాత్మలో ఐక్యమైపోతాడు ఈ జీవుడు. అందుకోసమే ఈ మూడు రత్నత్రయములు వదలకుంటే మీరు ఎప్పుడు జపము చేసుకుంటూ పరమాత్మ చింతన చేస్తూ మీరు వెలుగుతున్నటువంటి మీ జ్యోతులు ఇంకా 10 మందికి వెలిగిస్తూ వాళ్ళకు ఆధ్యాత్మిక సందేశాలు ఇస్తూ వారి ద్వారా ఆచరింప చేస్తూ మీరు ఆచరిస్తూ మీరందరూ ముక్తాత్మలు కావాలని కోరుతూ ఓం తత్సత్. ఓం.